హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకి ఒక మార్బుల్ రాళ్ళ కంపెనీ నుంచి, మనం ఎప్పుడు వెళ్ళే మార్బుల్ రాళ్ళ కంపెనీ నుంచి కిరాయి అయితే వచ్చింది. నూజివీడు ఒక 4 రాళ్ళు ఉన్నాయి, వేసుకెళ్ళాలని ఫోన్ చేశారు. నేను డెడ్ చీప్ కిరాయి, అసలైతే అది ఫుల్ డెడ్ 1300 ఇమ్మన్నాను. వాళ్ళు ఏంటంటే మధ్యలో ఉన్న మార్బుల్ రాళ్ళ కంపెనీ ఆయన ఏం చెప్పాడంటే, అన్న 1300 అయితే వాళ్ళు ఎవరు, ఒక 1000 రూపాయలకి ఏదన్నా ఇస్తానంటే మాట్లాడతానన్నాడు. 1000 రూపాయలు అయితే గిట్టుబాటు అవ్వదు, నేను చెప్పిందే డెడ్ చీప్ కిరాయి తమ్ముడు, అది ఆ కిరాయి. ఇక ఏదన్నా ఉంటే నేను చెప్పిన కిరాయి మీద ఒక 100 అటు ఇటుగా అయితే రాగలంటే సరే వాళ్ళు సెంటర్కి వెళ్తారంట, మాట్లాడుకుంటారంట అన్నా. సరే వెళ్ళమని సెంటర్కి వెళ్ళి మాట్లాడుకోమని అన్నాను. అయితే సెంటర్లో ఏదో బండి అయితే కలిసిందంట వాళ్ళకి. వాళ్ళు ఏం చేశారు, ఆ బండి అడిగితే 1500 రూపాయలు చెప్పారంట. ఆ బండి వాళ్ళు కింద పెట్టి మీద పెట్టి ఆ కిరాయి అయితే 1200 రూపాయలకి మాట్లాడుకొని వెళ్ళారు. మనం అడిగితేనేమో ఆ 1200 రూపాయలు ఇవ్వనన్నారు. ఎందుకంటే ఈ మార్బుల్ రాళ్ళ కంపెనీ వాళ్ళకి మనకి బళ్ళకి ఏదన్నా కనెక్షన్ ఉంటుంది, వీళ్ళు ఎక్కువ చెప్తారు అనుకుంటారు. మనకేంటంటే మనకు కొట్టు వాళ్ళు ఫోన్ చేస్తేనే మనకు బొటాబొటీ కిరాయి మనం మాట్లాడతాం. వీళ్ళు ఏమనుకుంటారంటే అట్టు అనుకొని వచ్చి సెంటర్కి అదే 1200 కిరాయికి, అదే 1200 కిరాయికి నూజివీడు తీసుకెళ్ళాడు. ఇక మనం ఏంటంటే ఒక్క 100 రూపాయల కాడ మిస్ అయిపోయింది కిరాయి. ఈరోజు శుక్రవారం, సరే వదలకూడదు అనుకున్నా, కాకపోతే పార్టీ ఏం చేశారంటే సెంటర్కి వచ్చి మాట్లాడుకున్నారు. ఇక మనకి ఇక అది రాసి పెట్టలేదు ఆ కిరాయి అనుకోవటమే అది. Bye friends.